డాడీ వీడియో కాల్ చేశాడు.
డాడీ ఎందుకు రాలేదు డాడీ?
డాడీ నువ్వు ఎందుకు రాలేదు డాడీ? నువ్వు రాలేదని నా నానమ్మ అసలు మౌనంగా పడుకుంది డాడీ.
రాలేదని నాన్నమ్మ కూడా మౌనంగా పడుకుంది డాడీ.
డాడీకి మీటింగ్ ఉందంట తల్లి, అందుకే వెళ్ళాడు, లేకపోతే వెళ్ళాడుగా.
అయిపోయిందా డాడీ మీటింగు?
అయిపోయిందా మీటింగు?
ఎప్పుడు వస్తావు?
అవ్వలేదంట, ఇంకా ట్వెల్వ్ అయిద్దంట అయిపోయేసరికి పాపం.
Twelve.
మరి ఎప్పుడు వస్తావు? Saturday?
Happy marriage day daddy.
Happy marriage day daddy, we are missing you.
Thanks చెప్పాడు మీకు. అత్తయ్య ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
Daddy మరి తొందరగా రా.
ఏ నాన్నా ఎందుకు మీటింగా? ఆహా! పిల్లలు, అమ్మాయి అందరు డల్ అయ్యారయ్యా. ఏం కాదు నాన్న, ఏం కాదు. అర్థమైద్దిగా, అమ్మాయికి కూడా తెలుసుగా. పనే కదా ముఖ్యం. మరి మనం మీరిద్దరు సంతోషంగా ఉంటే రేపైనా జరుపుకోవచ్చు కదా. మనసులో ఉండాలి అంతే ప్రేమ అనేది. ఓకే మరి. ఓకే బాయ్ మా మరి. బాయ్. బాయ్. అన్నీ తెలిసి ఎందుకు అలా ఉంటావు చెప్పు?
ఏం లేదు అత్తయ్య, మ్యారేజ్ డే అంటే మరి.
నీకు తెలియకుండా ఏం లేదు కదా! అన్నీ నీకు తెలుసు కదా! నువ్వు చిన్నపిల్ల కాదు, ఆయన చిన్నపిల్లోడు కాదు కదా! అవునా కదా? ఇప్పుడు బిజినెస్సు, ఆఫీస్ మీటింగ్ అంటే తెలుసు కదా!
అవునులే కానీ.
మరి డల్‌గా ఉంటే ఆయనకు కూడా ఎట్లా ఉంటది చెప్పు? హ్యాపీగా ఉండాలి. ఉన్నా లేకపోయినా హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే విషయం తెలుసు కాబట్టి. నీ మీద కోపంతోనో, ఇంకోటో, ఇంకోటో రాకపోతే నువ్వు బాధపడొచ్చు. అవునా కదా?
అవునులే, ఆఫీస్ మీటింగేలే కానీ.
హ్మ్. ఆఫీస్ మీటింగ్ కదా!
అవును.
మీ ఇద్దరి మనసులో సంతోషం ఉండాలంతే. ప్రేమ ఉండాలి ఒకళ్ళ మీద ఒకళ్ళకి. ఎన్ని రోజులు దగ్గరగా ఉన్నామా? ఎన్ని రోజులు దూరంగా ఉన్నామా అని కాదు.
ఉమ్, అంతేలే.
అర్థమైందా? ఏ రేపు చ రేపొచ్చిన తర్వాత వాళ్ళు చేసుకోవాలనుకున్నయన్నీ రేపు చేసుకోండి.
ఉమ్,
ఒక్క డేలో ఏం పోతుంది? అవునా కదా?
అవునులే, అంటే మ్యారేజ్ డే కదా కొంచెం.
మీకు ఎవరు రైటే ఉంటది.
ఉమ్,
అది పిల్లలకి కూడా కనపడనీయకూడదు. వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా చెప్పాలి. అవునా కదా? హ్మ్. ఎంత బావుంటది? పిల్ల హ్మ్.
సరే, డల్లుగా ఉండండిలే, హ్యాపీగానే ఉంటాను.
ఆ! మరది. రేపు వచ్చినప్పుడు కూడా ఎంత స అసల రాలేదన్న థాట్ తీసేయాల. అవునా కదా?
సరే అయితే.
రోజు ఈరోజు మిస్ అయినా రేపు మీదే.
ఉమ్, ఓకే.
అది. ఇప్పుడు కంపెనీది అలా కాదు కదా!
అవును, అది వెళ్ళాల్సిన మీటింగ్ అన్నాడుగా.
ఆ! మరి ఈరోజు అంటే మళ్ళీ మాట పడతాం కదా!
అవును.
అది. పని ముఖ్యం కదా ముందు.
అంతేలే ఇంకా.
ఓకేనా?
సరే, హ్యాపీగానే ఉంటాను నేను, డల్లుగా ఉండనులే అత్తయ్య.
ఆ! ఆ! ఓకే అమ్మా. ఓకే. బాయ్.
ఉమ్.
మాట్లాడుకున్నారు, వీడియో కాల్ చేసుకొని శుభ్రంగా సంతోషంగా ఉండండి.
ఆ, మాట్లాడాను, ఓకే.
రేపు వచ్చినప్పుడు అన్నీ చేసుకోండి. కేక్ కట్ చేసుకోండి. అన్నీ చేసుకోండి చక్కగా. డబల్‌గా జరుపుకోండి.
ఓకే, అలాగే చేస్తా అత్తయ్య.
ఓకేనా? ఆ! ఓకే.